నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల్లో ఏడు ఫేజ్ల పార్లమెంట్ ఎన్నికల్లో ఐదు ఫేజ్లు ముగిసింది. చివరి రెండు ఫేజ్ల మీద పెద్ద ఎత్తున అందరి అంచనాలు, ఒక రకమైనటువంటి ఉత్కంఠ నెలకొంది. దేశవ్యాప్తంగా కూడా వాస్తవానికి ఒక రకమైనటువంటి ఉత్కంఠ నెలకొంది అని చెప్పాలి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా. ఎందుకంటే సుదీర్ఘంగా ఏడు ఫేసుల్లో దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో, వివిధ దశల వారీగా జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఇవాళ మొత్తం నెంబర్ గేమ్ నడుస్తోంది. ఏ రాజకీయ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి, ఏ కూటమికి ఎంత, ఎవరు ప్రభుత్వం రాబోతోంది, ప్రభుత్వం ఎవరిని ఎవరు ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నారు, ఇవే చర్చలు. ఏ నలుగురు కలిసినా ఇవే మాటలు, ఇవే చర్చలే కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో తాజాగా ఈ చర్చలకు అనుగుణంగా దీనికి కొంత ఊతమిచ్చేలాగా అనేక సర్వే రిపోర్ట్లు, అనేక ప్రీపోల్ సర్వేలు, అనేక విశ్లేషణలు, ఓవైపు రాజకీయాలు నిశితంగా పరిశీలిస్తున్నటువంటి వాళ్ళ విశ్లేషణలు. ఓ రకంగా చెప్పాలంటే కొంతమంది సింపథైజర్స్ ఇది కరెక్టు, ఇప్పుడు బీజేపీ సింపథైజర్స్ ఈ సర్వే కరెక్ట్ అంటారు, బీజేపీ కాని వాళ్ళు ఇది తప్పు అంటారు. అంటే ఎవరి అంచనాలకు తగ్గట్టుగా వాళ్ళకి అది ఉంటే అది అనుగుణంగా దాన్ని కరెక్ట్ అంటారు, లేదంటే కాదని చెప్తారు. సో ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఉత్కంఠ నెలకొంది, అందరూ అంచనాలు వేసుకుంటున్నారు. సో prashant kishor, యోగేంద్ర యాదవ్ చెప్పినటువంటి లెక్కల్లో వాస్తవాలు ఏంటో కూడా చూద్దాం. ఈ వీడియోని చివరిదాకా చూడండి. రాష్ట్రాల వారీగా ఉన్నటువంటి అబ్స్ట్రాక్ట్ చెప్పే ప్రయత్నం, టాలీలన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేస్తా. ఈ వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో షేర్ చేయండి, అట్లాగే మీ మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాస్తవానికి కూడా బీజేపీకి నాలుగు వందలు అంటే అబ్కీ బార్ చార్ సౌ కీ పార్ అనే నినాదం బీజేపీ ప్రధానంగా చెప్పుకుంటూ ముందుకెళ్తోంది. మరోవైపు రామ మందిరాన్ని కొంత ఈసారి తెర ముందు తీసుకొస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో prashant kishor తాజాగా ఒక ఆయనకు సంబంధించినటువంటి అంచనా ఒకటి ప్రకటించారు. పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా వైరల్ అవుతుంది. prashant kishor అంటే ఎవరు తెలియనటువంటి వాళ్ళు కాదు. రెండు వేల పద్నాలుగులో మోదీ మొదటిసారి ప్రధాని అవటానికి వెనకాల ఉన్నటువంటి కీలకంగా వివరించినటువంటి వ్యక్తి prashant kishor. తన సంస్థ ఐప్యాక్ ద్వారా అనేక మంది రాజకీయ అధినేతల్ని ఆయన తెర మీదకి ఎక్కించారు, సీఎంలను చేశారు, పీఎంలు చేశారు, ప్రభుత్వాలు మార్చే దాంట్లో ఆయన కీలకంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన ఇచ్చినటువంటి అంచనా ప్రధానంగా చర్చనీయాంశంగా మారుతోంది. మరొకసారి మోదీ త్రీ పాయింట్ ఓ ఖచ్చితంగా కూడా ఫామ్ చేసి తీరుతారంటూ కూడా prashant kishor చెప్తున్నటువంటి మాట. మరొక అంశం, దాదాపుగా ముప్పై ముప్పై ఐదేళ్ల సంవత్సరాల నుంచి కూడా సెఫాలజీలో చాలా నిష్ణాతులు, పెద్ద ఎత్తున ఆయనకున్నటువంటి ఒక క్రెడిబిలిటీ ప్రకారం యోగేంద్ర యాదవ్ కూడా గత గత వారం రోజుల నుంచి, అంటే వారం నుంచి చెప్తున్నారు, ఆయన ముందు నుంచి కూడా చెప్తున్నారు. మొదటి ఫేజ్ నుంచి కూడా ఆయన చెప్తున్నటువంటి సర్వేలు, అంచనాలన్నింటినీ కూడా కొంత వాస్తవాలకు దగ్గరగా ఉన్నాయి. కానీ ఫేజ్ వైజ్గా చూసుకుంటే, అంటే మొదటి ఫేజ్ నుంచి ఏడు ఫేజుల దాకా కనుక ఒకసారి మనం ఆయన అంచనాలన్నీ కూడా చూస్తే కొంత క్రమేపీ అంచనాలు మారుతూ వస్తున్నాయి. సో ఇప్పుడు prashant kishor చెప్తున్న దానికి లేదంటే యోగేంద్ర యాదవ్ చెప్తున్న దానికి వాస్తవాలకి ఏది దగ్గరగా ఉంది? ఏది అంటే ఇప్పుడు ఆయన అలా చెప్తున్నాడు, ఈయన ఇలా చెప్తున్నాడు. ఈయనేమో యోగేంద్ర యాదవ్ ఏమో సస్పెన్స్ తెరలేపాడు, పూర్తి స్థాయిలో బీజేపీకి ఎన్డీఏకి అవకాశం లేదనే అంశంగానే చెప్తున్నాడు. ఇక prashant kishor బల్ల గుద్ది ఖచ్చితంగా బీజేపీయే మరొకసారి ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతోంది, బీజేపీకి మూడు వందల మూడు పక్కాగా ఖచ్చితంగా వస్తుంది అంటూ బల్లగుద్ది చెప్తున్నాడు. మరొకసారి కాకపోతే ఈయన షాకింగ్ కామెంట్స్ ఏం చెప్పుకోవచ్చు అంటే ఈసారి రామ మందిరం పెద్దగా పనిచేయకపోవచ్చు ఎన్నికల్లో, మోదీ కూడా హవా లేదనే మాట స్పష్టంగా చెప్తున్నాడు. మోదీ హవా లేనప్పటికీ కూడా ప్రజల్లో మోదీ పైన పెద్ద ఎత్తున అసంతృప్తి లేదు, అట్లని ఆగ్రహావేశాలు కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ మూడు వందల మూడు స్థానాలు ఏదైతే తమ నికర స్థానాలు ఉన్నాయో ఖచ్చితంగా సాధించే అవకాశాలు ఉన్నాయి. కానీ మోదీ గాలి లేకపోయినప్పటికీ వీయకపోయినప్పటికీ కూడా అసంతృప్తి ఆగ్రహం లేదు కాబట్టి కొన్ని తగ్గినా కొన్ని రాష్ట్రాల్లో చాలా వరకు తొంభై రెండు శాతం అంటే ఆల్మోస్ట్ ఆల్ కొన్ని రాష్ట్రాల్లో శిఖరాంచులకు మోడీ బీజేపీ హవా వెళ్ళిపోయినటువంటి నేపథ్యం, అంటే మెజారిటీ సీట్లు వాళ్ళే కొల్లగొట్టినటువంటి నేపథ్యంలో గత ఎన్నికల్లో అక్కడ సాచురేషన్ లెవెల్స్కి వెళ్ళిపోయింది కాబట్టి ఒకటి రెండు సీట్లు తగ్గినా ఈస్ట్ ఇండియా అట్లాగే సౌత్లో కూడా కొంత కవర్ చేయబోతుంది బీజేపీ ఈసారి ఎన్నికల్లో, వాళ్ళ వ్యూహం ఇదే అంటూ కూడా prashant kishor కుండబద్దలు కొట్టాడు. కానీ ఇవాళ యోగేంద్ర యాదవ్ ఏం చెప్తున్నాడు, ఎన్డీఏ మెజారిటీ తగ్గినా అధికారం మాత్రం ఖచ్చితంగా ఎన్డీఏదే అనేది కూడా చెప్తున్నాడు. కొంత సాధ్యాసాధ్యాలు కూడా కొంత ఉండే అవకాశాలు ఉన్నాయని మొదట్లో ఆయన ఫస్ట్ ఫేజ్ చెప్పాడు. కానీ ఫస్ట్ ఫేజ్ నుంచి ఐదు ఫేజులు ముగిసిన తర్వాత ఆయన అంచనాల్లో కొంత మార్పు కనిపిస్తుంది, కొంత సస్పెన్స్ పెట్టారు. లాస్ట్ వరకు ఐదో ఫేజ్ తర్వాత తాజాగా కొన్ని జాతీయ సంస్థలకు ఇచ్చినటువంటి యోగేంద్ర యాదవ్ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో అంచనాల్లో ఆయన కొంత సస్పెన్స్ తెరలేపారు. ఎవరు అధికారం అనేది కూడా పూర్తి స్థాయిలో బోటాబోటీగా ఉండే అవకాశాలు ఉండే రిజల్ట్స్, కొంత సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడబోతుందంటూ కూడా వాస్తవంగా చెప్పినటువంటి నేపథ్యం. సో దశలు ముగిసేసరికి లెక్కల్లో తేడాలు వచ్చాయి, లెక్కలు తారుమారవుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా ఇవాళ బీజేపీకి కనిపిస్తుంది. అదే ఇవాళ యోగేంద్ర యాదవ్ చెప్తున్నారు. వాస్తవానికి కూడా యోగేంద్ర యాదవ్ కొంత క్రెడిబిలిటీ ఉంటుంది. అయితే ఎప్పుడైతే prashant kishor ఒకవేళ ఇవాళ సౌత్లో ఈస్ట్లో కొంత పికప్ చేయబోతుంది బీజేపీ అని చెప్పాడు, దానికి కౌంటర్గానే ఇవాళ ఆయన రాష్ట్రాల వారీగా కూడా యోగేంద్ర యాదవ్ చెప్పుకుంటూ వచ్చాడు. మొదటగా వెస్ట్ బెంగాల్ నుంచి మొదలు పెడితే ఏ ఏ రాష్ట్రాల్లో బీజేపీ ఎక్కడ పికప్ అయ్యే ఛాన్స్ ఉంది, ఎక్కడ తగ్గే అవకాశాలు ఉన్నాయి, ఏ ఎక్కడ ఎంత ఫిగర్ బీజేపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయనే అంశాన్ని స్పష్టంగా యోగేంద్ర యాదవ్ చెప్పుకుంటూ వచ్చాడు. మొదటగా వెస్ట్ బెంగాల్ విషయం తీసుకుంటే అక్కడ పద్దెనిమిది వచ్చాయి బీజేపీ గత ఎన్నికల్లో. ఈసారి కూడా కొంత అవే ఉండొచ్చు, లేదంటే ఇక్కడ తగ్గచ్చు, కొంత పెరగచ్చు, కానీ పెద్దగా ఏమీ లేదు వెస్ట్ బెంగాల్లో. కానీ తృణమూల్ Congress ఓట్ బ్యాంక్ చీల్చే బలం Congress కానీ అక్కడ ఉన్నటువంటి ఇతర పార్టీలకు కూడా సరిపోదు. ఇండియా కూటమిలో అందరూ కలిసి ఉన్నప్పటికి కూడా ఏమీ పెద్దగా వెస్ట్ బెంగాల్ ఎన్నికల్లో అక్కడ వచ్చే సీట్లలో మార్పు ఉండకపోవచ్చు, అవే ఉంటాయి, లేదంటే కొంత తగ్గొచ్చు అనేది కూడా చెప్పాడు. నెక్స్ట్ ఇక ఒడిశా విషయం తీసుకుంటే అక్కడ బీజేపీ పెరుగుతుంది కొద్దిగా, కోస్టల్ ఒడిశాలో కూడా కొంత బీజేపీ పుంజుకుంటుందిగా స్పష్టంగా ఒడిశా విషయంలో చెప్పాడు. ఇక ఏపీ విషయం తీసుకుంటే అక్కడ ఇతరిది కొంత కలిసి వస్తుంది. వాస్తవానికి కూడా ఏపీలో ఓవైపు వైఎస్ఆర్సీపీ అక్కడ ఇరవై ఐదు సీట్లలో ఎన్ని సీట్లు గెలిచినా కొంత బీజేపీకి సపోర్ట్ చేసే అవకాశమే ఉంటుంది, ఎందుకంటే జగన్ మీద కొన్ని కేసులు ఉన్నాయి కాబట్టి. సో నెక్స్ట్ ఎట్లాగో Chandrababu నాయుడు కూటమి అధికారంలోకి వస్తే స్పష్టంగా అవి కూడా ఇవాళ ఎన్డీఏ కూటమిలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఖచ్చితంగా ఇప్పటికే అనేక సర్వేలు prashant kishor లాంటి వాళ్ళు కూడా కొంత కూటమి మీద అధికారం అని ఖచ్చితంగా చెప్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో యోగేంద్ర యాదవ్ కూడా కొంత ఏపీని స్పెషల్ కేసు కింద ట్రీట్ చేయాల్సినటువంటి అవసరమే కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ బీజేపీ రెండు నుంచి మూడు స్థానాలు స్పష్టంగా ఆంధ్రప్రదేశ్లో గెలిచే అవకాశం ఉంది. ఇక టీడీపీ జనసేన పది నుంచి పదిహేను సీట్లు ఖచ్చితంగా గెలుపు అవకాశాలు ఏపీలో ఉన్నాయనే అంచనా ఇవాళ యోగేంద్ర యాదవ్ చెప్తున్నాడు. ఇక తెలంగాణ విషయం తీసుకుంటే గత ఎన్నికల్లో బీజేపీకి నాలుగు సీట్లు ఉండేవి, మరో రెండు సీట్లు బీజేపీకి ఇక్కడ తెలంగాణలో పెరగొచ్చనే అంచనా ఉంది. ఇక తమిళనాడు విషయం తీసుకుంటే ఇక్కడ విచిత్రం జరిగితే తప్ప బీజేపీకి ఒక స్థానం గెలిచే అవకాశం ఉంటుంది. లేదంటే కనుక అక్కడ పెద్దగా ఆ సీట్లలో అక్కడ సీట్లలో తమిళనాడులో మార్పు ఏమి ఉండదనే అంచనా ఉంది. ఇక కేరళ విషయం తీసుకుంటే ఇరవైకి ఇరవై ఒక మహాద్భుతం తప్పితే జరిగితే తప్పితే ఒక్క సీటు కొంత వచ్చే అవకాశం ఉంటుంది. అక్కడ మార్పు ఏమీ ఉండదు కేరళలో. ఎన్డీఏకి అక్కడ ఓవేళ కమ్యూనిస్టులు వచ్చినా Congress వచ్చినా ఎన్డీఏకి పెద్దగా ఒరిగేది లేదు, వచ్చేది లేదు. కాబట్టి అక్కడి నుంచి కేరళ నుంచి పెద్దగా వాళ్ళకి లబ్ధి జరిగే అవకాశాలు స్పష్టంగా లేదు. సో ఇక కర్ణాటక విషయం తీసుకుంటే బీజేపీకి మేజర్ దెబ్బ కర్ణాటక అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లో పెద్దగా స్కోర్ చేసినట్టు చెప్తున్నప్పుడు కూడా రెండో ఫేజ్ మూసేసరికి కొంత అతలాకుతలం అయిపోయింది కర్ణాటకలో బీజేపీ పరిస్థితి. దాదాపుగా పద్నాలుగు స్థానాల్లో కూడా ఇవాళ కమలానికి భారీగా అక్కడ నష్టం జరగబోతోందనే అంచనా ప్రధానంగా ఇవాళ చెప్తున్నటువంటి అంశం. ఇక నెక్స్ట్ కర్ణాటక తర్వాత ఇక సౌత్ తర్వాత యూపీ విషయం తీసుకుంటే యూపీలోనే అత్యధికంగా బీజేపీ కొంత పుంజుకుంటుంది అనే ఒక అంచనాలు వినిపిస్తున్నాయి. అయితే యూపీలో ఎనభై సీట్లకు గాను అరవై నాలుగు సీట్లు బీజేపీ మిత్రపక్షాలతో కలిసి డెబ్బై రెండు సీట్లు గతంలో సాధించుకుంది. అయితే చాలా కారణాల రీత్యా యాభైకు మించవు ఈసారి బీజేపీకి యూపీలో అనేది కొంచెం చెప్తున్నారు. ఇరవై రెండు సీట్లు గతం కంటే కూడా ఇప్పుడు తగ్గబోతోంది బీజేపీకి అనే ఒక అంచనా కూడా యూపీలో కనిపిస్తోంది. సో ఇప్పుడు బీహార్ విషయం తీసుకుంటే అక్కడ చాలా రాజకీయ మార్పులు బీహార్లో జరుగుతున్నాయి. నితీష్ కుమార్ డీలా పడిపోయినటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. అక్కడ సొంత గడ్డపైనే ఆయనకు వ్యతిరేకత కార్యకర్తల్లో కానీ ప్రజల్లో కానీ అక్కడ కని కనిపిస్తోంది. మరోవైపు తేజస్వి యాదవ్ కొంత పాపులారిటీ బాగా పెరిగింది అనే అంశం తెర మీదకి వస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ ప్రజలు ఆయనకు తేజస్వి యాదవ్ నీరాజనాలు పలుకుతున్నారు. ఆయన గతంలో ప్రభుత్వంలో పనిచేసినప్పుడు ఆయన చేసినటువంటి సేవలన్నీ కూడా ఆయన కొంత ప్లస్గా మారే అవకాశాలు ఉన్నాయి. సో అక్కడ కూడా ఇరవై నాలుగు బీజేపీకి మించవు అనేది కూడా ఒక అంచనా కనిపిస్తోంది. ఇక హర్యానా విషయం తీసుకుంటే పదికి పది బీజేపీ అప్పుడు గతంలో వచ్చినాయి, కానీ ఇప్పుడు అక్కడ బోల్తా కొట్టబోతోంది. అక్కడ పక్కాగా హర్యానాలో Congress ఆరు స్థానాలు గెలిచే సీట్లు కనిపిస్తున్నాయి. నాలుగులో పోటాపోటీ పరిస్థితి ఉన్నప్పటికీ కూడా బీజేపీ కొంత డీలా పడి అక్కడ ఆ నాలుగుట్లో కూడా ఓడిపోయే ప్రమాదమే కనిపిస్తుంది. కానీ బీజేపీకి ఒక్క సీటు కూడా దక్కే అవకాశం లేదు హర్యానాలో అనేది కూడా కొంత సంచలనంగా మారబోతుంది. ఇక నెక్స్ట్ రాజస్థాన్ విషయం తీసుకుంటే ఈసారి అక్కడ ఎనిమిది నుంచి పది బీజేపీ నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఇక గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ అక్కడ ఒకటి అరకొర తగ్గినా బీజేపీకి పెద్దగా పెరిగే అవకాశాలు లేకపోగా పది స్థానాలకు కొంత తగ్గుతోంది బీజేపీ గతంలో కంటే కూడా అనే అంచనా కూడా ఉంది. ఆ అవకాశాలు కూడా కనిపిస్తుంది. సో ఇక మహారాష్ట్రలో ఏకంగా ఇరవై స్థానాలు బీజేపీ కోల్పోబోతోంది. సో ఇది యోగేంద్ర యాదవ్ సంచలనంగా చెప్పినటువంటి రాష్ట్రాల వారీగా సౌత్ ఈస్ట్లో చెప్పినటువంటి మాట. అంటే సౌత్ టు ఈస్ట్ చూసుకుంటే అక్కడ కవర్ చేసుకుంటామన్న లెక్కలు ఇవాళ ఏదైతే prashant kishor చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తుంటే, రెండింటికి కంపారిజన్ చూస్తుంటే ఇరవై ఇరవై ఐదుకు మించవు ఇక్కడ కవర్ చేసుకునే సీట్లు, కానీ నష్టపోయే సీట్ల సంఖ్య దాదాపుగా వందకు తగ్గేటట్టుగా లేదు. ఇది ఖచ్చితంగా బీజేపీకి భారీ దెబ్బ పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక బీజేపీ ఏదైతే మ్యాజిక్ ఫిగర్ అంటే ఫైవ్ ఫార్టీ త్రీ స్థానాల్లో రెండు వందల డెబ్బై రెండు ఓన్గా సాధించుకోగలదు అనేది కూడా చాలామంది అబ్కి బార్ చార్ సౌకి బార్, కానీ ఇక్కడ ఓన్గా బీజేపీకి రెండు వందల డెబ్బై రెండు ఓన్గా వచ్చే అవకాశం లేదు అనేది యోగేంద్ర యాదవ్ చెప్తున్నటువంటి మాట. కానీ మిత్రపక్షాలతో కూడి దరిదాపులుగా చేరుకుంటుందేమో, లేదంటే కనుక కొంచెం వెనక ముందు అంటే నియర్ బై వచ్చే అవకాశాలు ఉన్నాయి, కానీ బంపర్ మెజారిటీ అయితే వచ్చే అవకాశం లేదు అనేది మాత్రం కొంత సస్పెన్స్లో పెట్టినటువంటి పరిస్థితి. యోగేంద్ర యాదవ్ వాస్తవానికి కూడా దశలు మారే కొద్దీ సస్పెన్స్లో పెట్టి వదిలేశారు. మరింత ఉత్కంఠ పెరుగుతోంది. ఇప్పుడు ఎవరు గెలుస్తారు, ఏ కూటమి అధికారంలోకి వస్తున్న ఉత్కంఠ పెరిగింది. కానీ వాస్తవానికి కూడా బీజేపీకి కొంత ఆశాజనకంగా ఉన్నటువంటి అంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ వాస్తవానికి కూడా ఒక మేజర్ గనిగానే ఇవాళ బీజేపీకి చెప్పుకోవాలి. ఎందుకంటే వైసీపీ కానీ నాన్ Congress తో ఇప్పటికే కొంత చర్చలు జరుపుతున్నారు. వాళ్ళందరితో కూడా కొంత మద్దతు కూడగట్టుకునే ప్రయత్నాలు ఇప్పటికే బీజేపీ ప్రారంభించినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే కొంత బోటాబోటీ మెజారిటీ మ్యాజిక్ ఫిగర్ దగ్గర దాకా రీచ్ అయ్యి కొంత పూర్తి స్థాయిలో అధికారం ఫామ్ చేయలేకపోతే ఖచ్చితంగా బయట నుంచి కొంత మద్దతు తీసుకునే అవకాశం ఉంటుంది. స్పష్టంగా ఇప్పటికే వైసీపీ నుంచి కొంత పెద్ద ఎత్తున చర్చలు మొదలుపెట్టేట్టుగా కూడా కొంత వార్తలు అయితే వినిపిస్తున్నాయి. కానీ ఎట్టు తిరిగి కూడా కేంద్రంలో ఈసారి సంకీర్ణ ప్రభుత్వమే రాబోతుంది అనేది యోగేంద్ర యాదవ్ అత్యంత నిజాయితీగా చిత్తశుద్ధిగా ఉండి చెప్తున్నటువంటి మాటగా కనిపిస్తుంది. కానీ ఇవాళ యోగేంద్ర యాదవ్ చెప్తుంది ఏంటంటే పీకే టీం ఆయన కేవలం తన మేధస్సుతో మేధాశక్తితోటి ఆయన ఏదో నాలుగు గోడల మధ్య కూర్చొని అంచనా వేసి చెప్తున్నారు తప్ప ఆయన టీం ఇవాళ ప్రజల్లో తిరగలేదు. ఆయన బీహార్లో వరకే కాన్సన్ట్రేట్ చేశాడు. ఆయన పూర్తి స్థాయిలో తన టీం పనిచేయలేదు. మేము దాదాపుగా లక్షలాది కిలోమీటర్లు తిరిగి ఒక టీం లాగా ఫామ్ అయ్యి ఎన్నికలను ప్రతి ఫేస్లో నిశితంగా గమనిస్తూ ఈ ఫిగర్లు చెప్తున్నారు. వాస్తవానికి కూడా యోగేంద్ర యాదవ్ వర్గాల వారీగా, కులాల వారీగా అనేక ఎన్నికలు గత ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి అనేక ఎన్నికలు నిశితంగా పరిశీలిస్తున్నటువంటి ఒక సెఫాలజిస్ట్గా వాస్తవానికి దగ్గరగా తన సెఫాలజీ లెక్కలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా కూడా ఇది కొంత వాస్తవానికి దగ్గరగానే యోగేంద్ర యాదవ్ లెక్కలైతే కనిపిస్తున్నాయి. కానీ ఫేసులు మారే కొద్దీ లెక్కలైతే కొంత తారుమారుగా ఉన్నాయి. ఏదైతే అబ్కి బార్ చార్ సౌకి బార్ ఉందో అది సాధ్యం కాదు అనేది prashant kishor చెప్తున్నాడు, ఓవైపు యోగేంద్ర యాదవ్ కూడా చెప్తున్నాడు. కానీ ఎదురుతిరిగి ఇండియా కూటమా ఎన్డీఏ కూటమా అనేది మాత్రం ఇప్పటికైతే తెలిసే అవకాశాలు లేదు. జూన్ నాలుగున స్పష్టంగా ఒక లెక్క తేలే అవకాశం ఉంది. కానీ మొత్తం మీద సంకీర్ణ ప్రభుత్వమే రాబోతోంది. ఆ సంకీర్ణం బీజేపీ తోట Congress తోట అనేది మాత్రం ఆ లెక్క జూన్ నాలుగున తెలిసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు కూడా దేశవ్యాప్తంగా ఇంకా రెండు ఫేజ్లు ఎన్నికలు పెండింగ్ ఉన్నాయి. ఎక్కడెక్కడ ఎన్ని సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఏ పార్టీకి ఎన్ని సీట్లు, ఇండివిజువల్గా బీజేపీకి ఎన్ని, Congress కి ఎన్ని, కూటమిలాగా ఎన్డీఏ ఇండియాకి ఎన్ని వస్తాయి, ఇవన్నీ కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని మస్ట్గా లైక్ చేయండి, పూర్తి స్థాయిలో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. For more videos please watch hashtag U.